నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు ఎప్పుడైనా ఏదైనా దానం చేయాలన్నా, ఏదైనా మనం ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలన్నా సాయంత్రం అసలు ఎలాంటి వస్తువులు అంటూ కొనొద్దు, ఎలాంటి వస్తువులు అంటూ బయటకు వెళ్ళొద్దు అంటారు అసలు?
ఇది సమయం గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కదా. అంటే రోజు మొత్తాన్ని ఇరవై నాలుగు గంటల్ని మూడు మూడు గంటలు ఒక్కొక్క యామం కింద డివైడ్ చేశారని, ఒక్కొక్క సమయానికి ఒక్కొక్క విశిష్టత గొప్పతనం ఉంటుందని, సాత్వికమైన సమయం కొన్నిటికి, రాజసికమైన సమయం, తామసికమైన సమయం.
హ్మ్. హ్మ్.
మధ్యాహ్నం పూట నిద్ర వచ్చే టైంలో మనం ఉత్సాహమైన పనులు ఏం చేయలేం. పొద్దున పూట ఉత్సాహంగా ఉండేటప్పుడు బ్రైట్గా మనం బుర్రతో పనిచేసేవి, ఫిజికల్గా మనం చేయాల్సినవి అవి పొద్దున పూట చేసుకోవాలి. అట్లా ప్రతి టైము ప్రతి దానికి ఒక టైం ఉంది.
హ్మ్. అవును.
నిద్రపోయే టైంలో నిద్రపోవాలి, మనము శరీరాన్ని కష్టపెట్టి బుర్రని వాడి మనం కష్టపడే టైంలో ఆ పని చేయాలి.
హ్మ్.
అలాగే సంధ్యలు రెండు ఉన్నాయి రోజులో, సాయం సంధ్య, ఉదయం సంధ్య. ఆ ఉదయం సంధ్య అంటే మన సూర్యోదయానికి ఒక ఇరవై నాలుగు నిమిషాల ముందర, సాయం సంధ్య సా సన్సెట్కి ఒక ఇరవై నాలుగు నిమిషాల ముందర. ఆ టైం చాలా ఎనర్జీతో కూడుకున్నది, పాజిటివ్ ఎనర్జీతో.
హ్మ్. ఓకే.
ఎందుకంటే సన్సెట్ అంటే పొద్దున్నుంచి ఉన్న సూర్యరశ్మి వెళ్ళిపోయి చంద్రోదయం అయ్యి అక్కడి నుంచి చంద్రుడి చల్లదనం వచ్చే టైము. సో అది పోతూ ఇది వచ్చే టైంని సంధ్య అన్నారు, రెండు కలుస్తున్నాయి కాబట్టి. అలాగే రాత్రి పోయి పొద్దునొచ్చే టైము సన్ రైజ్, చీకటి వదిలిపోయి వెలుతురు వచ్చేది.
హ్మ్.
సో ఆ టైం కూడా చాలా పవర్ఫుల్. అలాంటి టైంలో నెగిటివ్ ఎనర్జీకి చోటు ఇవ్వకూడదు.
హ్మ్. ఓకే.
అందుకే ఏమంటారు, రాక్షస సమయం అది. శివుడిని ధ్యానం చేస్తూనో లేకపోతే భగవంతుడి ధ్యానంలోనో ఉండాలి తప్ప అన్నం తినడం, నిద్రపోవడం, సంభోగం చేయడం ఇలాంటి పనులు చేయొద్దన్నారు సంధ్యా సమయంలో, నిషిద్ధం.
హ్మ్.
మనకి పురాణంలో కథలు ఉన్నాయిగా, ఈ అదితి దితి వీళ్ళ దీని అదితి వీళ్ళకి పుట్టినప్పుడు వాళ్ళ పుత్రులు ఆ హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు, ఆవిడ కోరిక ఆ టైంలో ఆవిడ సన్సెట్ టైంకి కోరిక కోరుకున్నారు, పుత్రులు కావాలి నాకు అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళ ఆయన చెప్పారనమాట, ఇది ఈ సమయం మంచి సమయం కాదు అని.
హ్మ్.
అసుర సంధ్య వేళ అంటారు, అది రాక్షసులు తిరిగే టైము, ఈ టైం మంచిది కాదు అని చెప్పారు.
ఓకే.
ఆవిడ వినలేదు.
హ్మ్.
వాళ్ళ సంతానం ఎలా పుట్టారు?
హ్మ్.
హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు.
ఇంకా రాక్షసులా అంతే.
అంటే అది సైంటిఫిక్గా నేను ఇది ఒక వర్క్షాప్లో చెప్తున్నప్పుడు విన్నానమ్మా. ఒక అమ్మాయి ఏడుస్తూ వచ్చి ఆ చెప్తున్న స్పీకర్తో ఆవిడ చెప్పారు, ఇది నా experience madam, I have an autistic child, my son is not normal, whatever you said I can relate to it అని చెప్పింది అమ్మాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సైన్స్ కూడా ప్రూవ్ చేస్తుంది ఇది ప్రతిదాన్ని. అలాగే ప్రహ్లాదుడి గురించి మనం విన్నప్పుడు కూడా సైన్స్ ఏం చెప్తుందంటే, అమ్మ ఊంలో ఉన్నప్పుడే మొత్తం అన్నీ విన్నాడు భగవంతుడి గురించి, పుడుతూనే, అందుకే విష్ణు భక్తుడు అయ్యాడు.
హ్మ్.
నారదుడు వాళ్ళ అమ్మగారు పొట్టలో తను ఉన్నప్పుడు గీత మొత్తం చెప్తుంటే వాళ్ళ అమ్మగారు అలసట వచ్చి పడుకునేవారు.
హ్మ్.
లోపలున్న ఫీటస్ మటుకు మొత్తం ప్రహ్లాదుడి రూపంలో మొత్తం వినది.
హ్మ్.
విని ఆ భగవద్భక్తి చిన్నప్పటి నుంచే పెంచుకుంది. అందుకే ఏం చెప్తారంటే ప్రెగ్నెంట్గా ఉన్న మదర్స్కి తనకి టెన్షన్ తెచ్చే వస్తువులు ఇవ్వడం, ఆర్గ్యుమెంట్స్, కోపాలు ఇలాంటివి ఉండకూడదు, ప్రశాంతంగా ఆనందంగా ఉండాలి.
ఉండొద్దంట.
ఎలాంటి వస్తువులు ఎలాంటి మాటలు వింటుంటే అలాంటి పిల్లలు పుడతారు అని చెప్తారు. అందుకే అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం, చివరి మూడు నెలలు మానసికంగా శారీరకంగా రెస్ట్ ఇవ్వడం, తనని హ్యాపీగా ఉంచడం అనే కారణం ఇదనమాట.
హ్మ్.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఫ్రీడమ్ ఉంటుంది కాబట్టి అని.
హ్మ్.
అందుకని తనేంటి ఇప్పుడు వీళ్ళు కూడా ఇప్పుడు సైన్స్ ఏం చెప్తుందంటే పొట్ట లోపల ఉన్నప్పుడు ఫిఫ్త్ మంత్ నుంచి వీళ్ళు చదివిన చదువు, వీళ్ళు ఆ ఫీటస్కి డెవలప్మెంట్ కోసం వీళ్ళు మెంటల్గా చేస్తున్న ఇది అవన్నీ కూడా హెల్దీ అండ్ ఇంటెలిజెంట్ చైల్డ్ని ప్రొడ్యూస్ చేసేందుకు కారణభూతం అవుతాయి.
హ్మ్.
అది సైన్స్ ప్రూవ్ చేస్తుంది. లెర్నింగ్ ఫీటస్కి లోపల ఫిఫ్త్ మంత్ ఉన్నప్పటి నుంచి మొదలవుతుంది.
వింటూ ఉంటారని అంటూ ఉంటారు. అవును.
ఐదో నెల తల్లికి అప్పటి నుంచి ఫీటస్కి డెవలప్మెంట్.
అయితే హ్మ్.
అలాగే పుట్టాక కూడా ఐదేళ్ల లోపు నైంటీ పర్సెంట్ నేర్చేసుకుంటారు వాళ్ళు.
హుహు.
ఆ తర్వాత అంతా కొంత కొంతే. మీరు అందుకే చూడండి, మనం కంఠస్థం చేయడం చిన్నప్పుడు నేర్చుకున్నవి జన్మంతా గుర్తుంటాయి. ఎంత షార్ప్ ఉంటాం మనం.
హ్మ్. అవును.
అరవై ఏళ్ళకి మనం నేర్చుకున్న శ్లోకాలు మేము బుక్ చూసి మధ్య మధ్యలో పోతూ ఉంటాయి, గుర్తుండవు, మెమరీ తగ్గుతుంది, అంత షార్ప్గా ఉండదు.
హ్మ్. అదే.
చిన్నప్పుడు చాలా తొందరగా నేర్చుకునే ఇది ఉంటుంది. ఇది చెప్పినప్పుడు ఆ సంధ్యాకాలంకి అంత గొప్పతనం ఉంది అని చెప్పినప్పుడు ఏం చెప్పారంటే నెగిటివ్ ఫోర్సెస్ కూడా మనకు వచ్చే టైం అదే కాబట్టి దేనివల్ల నెగిటివ్ ఫోర్సెస్ మనకు వస్తాయో ఆ వస్తువుల్ని అవాయిడ్ చేయమన్నారు కొనడం.
హ్మ్.
ఎలాంటివి నెగిటివ్ మనకి చెప్పేవి? మనకి ఇనప వస్తువులు నెగిటివ్, ఉప్పు ఉప్పు లక్ష్మీదేవి సంబంధం కాబట్టి వద్దన్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సంధ్యా సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే, మనకి ఇంట్లోకి ప్రవేశించే టైం సంధ్యా సమయం.
ఓకే.
ఆవిడ ఆవిడకి చాలా ఇష్టమైనది ఉప్పుట.
హ్మ్.
అందుకని ఆ టైంలో మనం డబ్బులు ఇచ్చి వెళ్ళి ఉప్పు తెచ్చుకోకూడదు, ఆ టైంలో డబ్బు ఖర్చు పెట్టాలని ఆవిడకి ఇష్టం ఉండదు అన్నట్టు అంటారనమాట.
అవును. హ్మ్.
అందుకని ఉప్పు, తోలు వస్తువులు అంటే ఈ లెదర్ గూడ్స్, పర్సులు, బ్యాగ్. కొంతమంది షాపింగ్కి దీనికి అని వెళ్ళినప్పుడు కూడా ఎలాగో వెళ్ళాం కదా అని అసలు సర్ది వెళ్ళైనా అవన్నీ తెచ్చుకోకుండా పిన్నులు, పిన్నీసులు, ఏవో కావాల్సిన ఇనప వస్తువులు అలాంటివి బోళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం.
తెచ్చుకుంటూ ఉంటాం. <chuckles> అవును. హ్మ్.
అలాంటివి ఆ టైంలో అవాయిడ్ చేయాలని చెప్తారు. ఇప్పుడు ఎలా అయితే ఒక మ్యాగ్నెట్ ఉంటే దానికి మనం మన ప్రమేయం లేకపోయినా పక్కన ఇనప వస్తువు ఉంటే అట్రాక్ట్ చేస్తుందో, ఈ టైంలో చేసిన పనులు పర్చేసెస్ వల్ల నెగిటివిటీ పెరుగుతుంది. అలాగే మనకి మంచాల కింద కొంతమంది కొన్ని వస్తువులు పెడుతూ ఉంటారు, దిండు కింద కొన్ని వస్తువులు పెడుతూ ఉంటారు, మంచిది కాదు అని చెప్తారు. కొన్ని వస్తువులు అసలు మంచాల కింద ఫోటోలు, ముఖ్యంగా పెద్దవాళ్ళ ఫోటోలు, అలాంటి పితృదేవతలవి, దేవుడు ఫోటోలు అవన్నీ మంచాల కింద ఎంత ప్లేస్ లేకపోయినా అలా మంచాల కింద పెట్టకూడదు అని చాలా నెగిటివ్ ఇది ఉంటుంది దానివల్ల అని.
హ్మ్. అవును.
అలాగే ఏం చెప్తారంటే బంగారము, వెండి, డబ్బులు ఇలాంటివి దిండు కింద పెడతారు.
హ్మ్.
చాలామంది చేస్తాం ఆడవాళ్ళం. మనం ఎక్కడికో వెళ్ళొస్తాం, అలసిపోతాం, నగలు మార్చుకోం, పడుకునేటప్పుడు గుర్తొస్తుంది, పడుకుంటాం, అబ్బా అలసిపోయామని.
సేఫ్టీ అని ఇంకింకా.
ఆ చైను నెక్లెస్ తీసి దిండు కింద పెడతాం, నెక్స్ట్ డే మార్నింగ్ లోపల పెట్టచ్చని.
బా
పెట్టకూడదుట, లక్ష్మీదేవిని అలక్ష్యం చేసినట్టుట, ఇన్స అందుకని చేయకూడదు అంటారు.
హుహు.
అట్లా కొన్ని ఏమో లక్ష్మీప్రదం కాదని వద్దన్నారు, కొన్ని నెగిటివ్ ఫోర్సెస్ లోపలికి వస్తాయి కాబట్టి వద్దన్నారు.
హ్మ్.
కాబట్టి ఈ టైంలో మనం కొన్ని వస్తువులు, ఇప్పుడు తోలు వస్తువులు, గొడ్డలి, కత్తి, చాకు ఇలాంటి ఇనుప రిలేటెడ్ ఏమున్నాయో ఇలాంటివన్నీ ఆ టైంలో సంధ్యా సమయంలో కొనకూడదు సాయంత్రాలు అని. దానివల్ల దరిద్రం కొని తెచ్చుకున్నట్టు అవుతుంది అని చెప్తారు.
హ్మ్.
కాబట్టి ఆ టైం మనం ఎలా అయితే లక్ష్మీప్రదంగా ఉంటుంది అంటే సంధ్యా సమయంలో దీపం పెట్టుకోవడం, ఇల్లు సు శుచి శుభ్రంగా ఉంచుకోవడం, తర్వాత తలుపులు తీసి పెట్టుకోవడం, ఇవన్నీ అని అనుకుంటాము. దానికి ఆపోజిట్ ఏం చేసినా మనకి అలక్ష్మి జ్యేష్ఠాదేవి వస్తుంది.
అదే.
కాబట్టి ఇలాంటి పనులు అవాయిడ్ చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది అని చెప్తారు.
హ్మ్.
అవి అవాయిడ్ చేయండి అని, సాధ్యమైనంత వరకు ఆ టైంలో అవాయిడ్ చేయడమే,
అంతే. ఆహ్, ఒకవేళ అలా తెచ్చుకోకుండా మనకే ఒక పాజిటివ్ తప్ప.
అంతే కదా, వద్దని చెప్ప అంటే. కానీ ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే, ఇవన్నీ మనం వింటున్నప్పుడు కొన్ని మనకి కొంతమంది ఎక్స్పీరియన్స్ల ద్వారా, కథల ద్వారా చదివి తెలుసుకున్నవి, విన్నవి.
అవును.
నేను శాస్త్ర శాస్త్రీయంగా దీనికి ఏమైనా ప్రమాణ ప్రామాణికత ఉందా అని చూస్తే లేదు.
హ్మ్.
కానీ నమ్మకాలు, నమ్మకం మనకు ఎక్కువ.
అంతే.
ఎందుకు నెగిటివ్ మైండ్తో మనం ఏదైనా పని చేస్తున్నాం అనుకోండి, అదే మనకి వర్క్ అవుతుంది.
హ్మ్.
అమ్మో దీనివల్ల నాకేమైనా నష్టం అవుతుంది ఏమో అనే డౌట్ మనకు అది నష్టం చేస్తుంది.
అవును.
అందుకని ఆ గిల్ట్ ఉండకూడదు. దీనికి శాస్త్రీయబద్ధంగా చూస్తే ఏ టైం అయితే ఏమైంది, ఇప్పుడు ఫారినర్స్ కొంతమంది అన్ని మతస్థులు ఉన్నారు, ఫారినర్స్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ వేరు.
హ్మ్. హ్మ్.
మరి సాయంత్రం కొనద్దు అవన్నీ వాళ్ళకేం వర్కౌట్ అవ్వవు.
హ్మ్.
వాళ్ళ ఆఫీస్ అయ్యాక ఎక్కడికో వెళ్తారు, వాళ్ళ చాకులు కత్తులు కటారులు అన్నీ ఆ టైం కొనుక్కున్నారనుకో, వాళ్ళకి ఏమైనా నష్టం అవుతుందా? మరి వాళ్ళు బాగానే ఉన్నారు కదా అంటే అవ్వకపోవచ్చు.
లేదు. హ్మ్. అలా గూడా అనుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఏంటంటే ఒక మనిషికి జరిగింది అందరికీ జరగాలి అంటే దానికి శాస్త్రీయ నిబద్ధత ఉండాలి, శాస్త్రీయత అదేం లేదు దీనికి, నమ్మకమే.
హ్మ్. హుహు. అంతే మొత్తానికి.
నమ్మకం అంటే ఇలా చేసినందువల్ల ఇలా మన లక్ష్మీదేవికి గౌరవం ఇస్తున్నాం కాబట్టి.
<chuckles> ఓకే.
కొంతమంది చూడండి దేవుడి పుస్తకాలు అవి కూడా కింద పెట్టరు, గంట అవన్నీ కూడా కింద ఏం లేకుండా కింద పెట్టరు.
హ్మ్. జాగ్రత్త ఒక దగ్గర.
భగవంతుడికి వాడికి ఏదైనా కూడా దానికి సముచితమైన స్థానం ఇచ్చి పెడతారు. దేవుడి బుక్ కూడా ఏదో దీని మీద పెడతారు, కింద పెట్టకూడదు. అంటే అక్షరం భగవంతుడి స్వరూపం అని అలా మర్యాద ఇచ్చినప్పుడు దాని నుంచి కొన్ని పనులు చేస్తాం.
హ్మ్. అవును.
కింద పడితే తప్పేంటి, బుక్కే కదా అనొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ మామూలు పుస్తకంకి బీజాక్షరాలతో ఉండి మనం రోజు భగవంతుడి స్తుతికి వాడే పుస్తకానికి వాల్యూలో డిఫరెన్స్ ఉంది కదా, అందుకని మనం దానికి వాల్యూ ఇస్తున్నాం.
ఉంది.
ఒక ఆ పీఠం మీద పెట్టుకోవడము, దేవుడి గట్టు మీద పెట్టుకోవడము, అలమారలో పెట్టడము, ఎక్కడ జాగ్రత్తగా పెట్టుకుంటాం.
హ్మ్. జాగ్రత్తగా పెడుతూ ఉంటాం.
అలాగే ఇప్పుడు ఇది కూడా నమ్మకంకి సంబంధించిన విషయమే. ఏ ఆ పుస్తకం మామూలు ఫారినర్స్ అనుకోండి, వాళ్ళకి తెలియదుగా మన దేవుడి బుక్ అని, మామూలు బుక్లానే వాళ్ళు ఎలా అంటే అలా హ్యాండిల్ చేయొచ్చు.
హ్మ్. నా
వాళ్ళకేమి దాని తెలియదు కాబట్టి వాళ్ళకేం లేదు.
హ్మ్.
కానీ ఇందులో ఏమైనా ఉందేమో అని మనం నమ్మి చేస్తున్నప్పుడు శాస్త్రీయత లేకపోయినా నమ్మకం ఎక్కువ పనిచేస్తుంది.
నమ్మకం ఉంటుంది. అవును.
ఆ నమ్మకం కోసం మనం అనుకున్నప్పుడు పాజిటివ్ నమ్మకం మనకుండి పాజిటివ్ వైబ్స్ కావాలి అనుకున్నప్పుడు నెగిటివ్వి అవాయిడ్ చేస్తే మానసికంగా హ్యాపీగా ఉంటాం.
మంచి అవును. <chuckles> చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.